యూనివర్సిటీల చదువు అంటే ఎక్కడెక్కడికెళ్ళో వస్తారు. కులాలు, మతాలు, భాషలు, పండుగలు, పబ్బాలు ఎవ్వలి ఆలకున్నా చదువుకునే జాగల అందరు ఒకటే కదా. గట్ల చూడనందుకేనట రోహిత్ వేముల జీవి తీసుకున్నది. అప్పుడు ఏమైందో చాలా మందికి యాదే ఉంటది. అయితే.
అప్పట్లా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీల బల్మీకి పానం తీసుకున్న రోహిత్ వేముల కేసును మళ్ళా బయటికి తీయాలని డిసైడ్ చేసింది గవర్నమెంటు. చదువుకునే పిల్లగానికి చచ్చిపోయేంత పరిస్థితి ఎందుకొచ్చింది, ఎవరు సతాయించిండ్రు, వెనకాల ఎవలున్నారనేది తెలుసుకుంటామని చిన్న సీఎం భట్టి సారే ఢిల్లీలో చెప్పిండు కుద్దు.
అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్సీ రామచంద్రరావు గారి ద్వారా ఒత్తిడి చేపిచ్చి చివరికి రోహిత్ వేములతో పాటు ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ని.
అగనట బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సుత కారణమట. గసొంటి లీడర్ను ప్రెసిడెంట్ సీట్ల కూసుండబెట్టుడేందని గరమైండు. జప్పున రోహిత్ వేముల చట్టం కూడా తెస్తామన్నాడు. 9.5 ఏండ్ల కిందట క్యాంపస్ల జీవి తీసుకుంటే మస్తు రచ్చయింది, కులం పేరుతో సతాయించిండ్రని. రాహుల్ గాంధీ సారు కూడా వచ్చిండు. ఆఖరికి రోహిత్ దళితుడే కాదని సర్టిఫికెట్ ఇచ్చిండ్రు. చూడాలే మరి ఇప్పుడేం తేలుతదో.